నాన్నగారి గురించి అడిగారు అక్కడనే స్టక్ అయిపోయాను ఇప్పుడు వీడు వచ్చాడు స్క్రీన్లో థ్యాంక్ యూ గాడ్ మమ్మల్ని బ్లస్ చేసిన అందరికీ చాలా థ్యాంక్స్ అండి ఏదో స్టోరీ నువ్వు త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ విని ఓకే చెప్పలేదు విమానం షూటింగ్లో ఉన్నాను అప్పుడు నా యాక్ట్ చేస్తే యాక్ట్ చేయగానే అది అన్ని నిజాన్ని నమ్ముతా నిజంగా ఉండాలి ఆ పెర్ఫార్మెన్స్ లోపల రావాలి అలానే చేస్తాను ఆ క్లైమాక్స్ నా కొడుకుని తీసుకుని ఆటోలో ఎయిర్పోర్ట్కి వెళ్ళా షార్ట్ తీయగానే డైరెక్టర్ మిస్సింగ్ డైరెక్టర్ ఎక్కడ రాని చూస్తే ప్రభాకర్ సార్తో వీళ్ళతో కూర్చుని మాట్లాడుకున్నారు అక్కడేం మాట్లాడుకున్నారు ఇక్కడ ఎంత టెన్షన్లో ఉన్నాను నాకు హార్ట్ బీట్ అలా ఉంది ఆ సీన్ ఎలా వీనికి ఒంట్లో బాగోలేదు వీని తీసుకెళ్ళాలి ఇక్కడ అక్కడ ఎలా ఎయిర్పోర్ట్ అని తెలియదు వీని లోపల తీసి విమానంలో ఎక్కించాలి అలానే మైండ్ కటకటని ఉండి మైండ్ అక్కడ సైడ్లో కూర్చొని మాట్లాడుకున్నారు పిలిచాను సార్ ఏం సార్ మాట్లాడుకున్నాను నెక్స్ట్ స్టోరీ సార్ అలా ఫస్ట్ దీని కరెక్ట్గా తీతాం రండి అని అని చెప్పి తీసుకెళ్ళి ఆ స్టోరీ నాకే వస్తుందని అనుకోలేదు సార్ అప్పుడు వన్ ఫైవ్ డే విమానం షూటింగ్లోనే క్యారాన్ నుంచి దిగి ఆ షార్ట్కి వచ్చే గ్యాప్లో అన్న నా స్టోరీ చెప్పనా అన్నాను షార్ట్గా చెప్పు షార్ట్గా చెప్పు అని చెప్పేసి లేదన్నా నా అక్కడ నుంచి ఆ వాక్ చేసి వచ్చే గ్యాప్ ఆ వన్ అండ్ హాఫ్ మినిట్ టూ మినిట్స్లో చెప్పాడు సో ఎందుకురా నా దగ్గర చెప్పావు అని అడి లేదు నాణంగా చేయాలి నువ్వు సే చేసేద్దాం పో అంతే ఆ టూ మినిట్స్లో ఎప్పుడైనా ఓ స్టోరీ ఒక లైన్లో చెప్పాలి టూ లైన్స్లో చెప్పాలి అదే స్టోరీ అంత అంత స్ట్రాంగ్గా ఉండాలి ఆ టూ మినిట్స్లో విన్నది ఓకే చేసింది చేద్దాంరా అని చెప్పాను నిజంగా చెప్పావా నిజంగానే చేద్దాంరా అని అని చెప్పాను అది ఇలా వచ్చింది వాడు నా కొడుకే వీడు నా కొడుకే జెండా బై కపిరాజు చేయగానే ధనరాజుని ఫస్ట్ చూశాను నన్ను ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ ముందు వచ్చి యాక్ట్ చేసేసి వెళ్ళాడు యాక్ట్ చేసేసి మన వెనకాల వచ్చి నిలుస్తాడు చూస్తావు ఎలా చూసావు నా ఎప్పుడైనా మానిటర్ నేను ఊరిని చూడడానికి చేయను చూసి ఏం చేయబారు వెళ్ళండి అలా చెప్పేస్తా వీడు మాత్రం వచ్చి ఎలా చూసి క్వశ్చన్లు అడుగుతాడు ఫస్ట్ నన్ను చూసిన వాడిని అన్నాన్ని పిలిచిన వాడు ఆ ఫిలిం అయ్యింది అయిన తర్వాత అప్పుడప్పుడు టచ్లు వస్తాడు ఎప్పుడు వాణి కోసం ఏది అడగట్లేదు ఇప్పుడు వరకు ఎవరా వాడు తీసుకొస్తాడు అన్న వానికి ఇది చేయాలి వీనికి అది చేయాలి అలా శివాని తీసుకొచ్చారు శివాన్ని తీసుకొచ్చి అన్న స్టోరీ విన్నాను నువ్వు విను ఈ స్టోరీ నువ్వు చేస్తే బాగుండు శివ స్టోరీ చెప్పారు చెప్పిన ఓకే చేద్దాం అది దా విమానం ఇప్పుడు కూడా శివ చెప్పారు సార్ స్టోరీ రాసేసాను ఎవరు నా దగ్గర స్టోరీ అడగట్లేదు హీరోలు అందరూ బిజింగ్గా ఉన్నారు నువ్వు నా దగ్గరనే రావాలి రా ఎందుకంటే స్మాల్ ఫిల్మ్స్ కంటెంట్ ఓరియంటెడ్ ఫిల్మ్స్ చేయాలంటే చాలామందికి భయం ఫస్ట్ అది చాలా పని చేయాలి సినిమాను మనం గట్టిగా పట్టుకుంటే సినిమా మనం వదలదు మనల్ని అది కూడా గట్టిగా పట్టుకున్నాం ధైర్యంగా ఉండండి ఓకే ఇదే ధనరాజ్ దీళ్ళు వచ్చి అన్నా అన్నని పిలిచినవాడు నాన్న నాన్న పిలువని స్టార్ట్ చేశాడు కొడుకు అయిపోయాడు ధైర్యంగా ఉండరా చాలా మంచి సినిమా చేసుకున్నావు చాలా సిన్సియర్గా చేసుకున్నావు ఏం భయపడద్దు మనం లేకపోవచ్చు బట్ ఈ ప్రోడక్ట్ ఉండు పిల్లలు చూస్తారు పిల్లలకి పిల్లలు చూస్తారు మా నాన్నగారు మంచి సినిమా చేశాడు అలానే వాళ్ళు గర్వంగా చెప్పుకుంటారు కాన్ఫిడెంట్గా ఉండు ఎరా లుక్ ఏడు తమ్ముడు పృథ్వీ ఫస్ట్ నాకు పృథివీ తెలియదు ఆ అన్నగారు తెలుసు ప్రభాకర్ అన్న చూస్తే మా అన్న చెప్పినట్టు స్ట్రైట్గా వెంకటేశ్వర బ్రహ్మని చూసినట్టు ఉంది నాకు మామిద్దరం కలిసి చాలా టెంపుల్స్ కూడా వెళ్తున్నాము సడన్గా ప్రొడ్యూసర్ని చెప్పి ఇంట్రడ్యూస్ చేశారు మాట్లాడాము మాట్లాడాము ఇప్పటివరకు నీ ఆ జర్నీ అలానే అన్న తమ్ముడుగా వెళ్తుంది నాకు మంచి తమ్ముడు దొరికాడు ఇండస్ట్రీలో నీ నీ ప్యాషన్ నీ లవ్ సినిమా మీద నువ్వు పట్టుకున్నాలో డెఫినెట్గా నేను వదలదు ఇంకా గట్టింగ్ సినిమా పట్టుకుండు డోంట్ వరీ నువ్వు ఇలాంటి సినిమా చాలా సినిమాస్ తెస్తావు సూ సూపర్ గుడ్ ఫిల్మ్స్ తమిళనాడులో ఉంది ఇక్కడ కూడా ఉంది ఆల్మోస్ట్ నైంటీ నైన్ అయింది నైంటీ నైన్ ఫిల్మ్స్లో ఫార్టీ ఫైవ్ డైరెక్టర్స్ కొత్త డైరెక్టర్స్ని ఇంట్రొడ్యూస్ చేసుకున్నారు సార్ ఇంట్రొడ్యూస్ చేసిన డైరెక్టర్ తిరిగి తిరిగి చేసి నైంటీ ఎయిట్ ఫిల్మ్స్ అయిపోయింది అలా ఒక పెద్ద కానీ వస్తాం కాన్ఫిడెంట్గా ఉండు సంతోషంగా ఉండు ప్రభాకరణ మనతోనే మీరు ఉండాలి మీ మీ మనసుకి చాలా గొప్ప మనసు మీరు మనసు ఇంకా చాలా చాలా విషయాలు మీరు అచీవ్ చేస్తారన్న అమ్మ అమ్మని చూపించారు నన్ను అలా చూశాను ఎక్కడ ఉంది అమ్మ అని అమ్మకి పేరైన అంతా కమలామ్మ మా అమ్మ పేరు వాడి అమ్మ పేరు మా అమ్మలాగానే చూశాను నన్ను చాలా థ్యాంక్స్ అమ్మ అలా పెర్ఫార్మ్ చేసుకున్నారు ఎక్స్ట్రాడినరీ పెర్ఫార్మర్ మీరు మీకు చాలా పెద్ద ఫ్యూచర్ ఉండమ్మ శివ సార్ ఆ నెక్స్ట్ స్టోరీస్ చెప్పండి స్టోరీని వచ్చి వెంకటేష్ సార్ థ్యాంక్ యూ సార్ మ్యూజిక్ డైరెక్టర్ సార్ చాలా చాలా బాగా చేసుకున్నారు సార్ ఒక్కొక్క సౌండ్ అలా ఉంది మీరు చాలా హార్డ్ వర్క్ చేసుకున్నారు డెఫినెట్గా దానికి ఆన్సర్స్ ఉంది ఇంకా ఈ ఫిల్మ్లో పనిచేసిన అందరికి చాలా థ్యాంక్స్ అండి స్మాల్ స్మాల్ యాక్టర్స్ పెద్ద పెద్ద మనస్తో స్మాల్ సీన్స్ కూడా వచ్చి చేసి ఇచ్చిన అన్ని యాక్టర్స్కి చాలా థ్యాంక్స్ టెక్నీషియన్స్ అందరికి చాలా థ్యాంక్స్ మీకు చాలా థ్యాంక్స్ అమ్మ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఏమింది వనరాజు గురించి ఏం చెప్పాను ఎక్స్ట్రాడినరీ డైరెక్టర్ అండి ఎప్పుడే ఓ డైరెక్టర్కి ఏమి కావాలి మనకు అలా అనేది కూడా తెలియద్దు ఏది మనకు అనేది తెలియాలి మా గురుగారు చెప్తారు నీకు ఏది వద్దు అనేది ఫస్ట్ డిసైడ్ చేసే మంచిది అన్నీ వచ్చేస్తాయి టైంలో అలా అని చెప్తారు అదిదామని కూడా చెప్పాను డే వన్లోంచి అంత సిన్సియర్గా ఏ కన్ఫ్యూషన్ లేకుండా క్లీన్గా మేక్ చేసుకున్నాడు గాడ్ బ్లస్ యూ అది అంత ఈజీగా రాదు అది బ్లడ్లో ఉండాలి ఒకే టైంలో ఫైవ్ సిక్స్ పని చేస్తా చేయడం ఇక్కడ ఒకటి చేస్తుంటామా అక్కడ బ్రెయిన్ ఉండు అలా చేసి చాలా సిన్సియర్గా కష్టపడి చేశాడు మీకు అడిగిన అన్ని ఇచ్చిన ప్రొడ్యూసర్ సార్ వాళ్ళకి థ్యాంక్స్ అప్పు మన ప్రొడ్యూసర్స్తో మనకు మొదలాలి తమిళం చెప్తారు మొదలాలి అని వాళ్ళ దగ్గర తీసి మనం మన పిల్లలకి అందరికీ భోజనం పెట్టుకున్నాం కదా వాళ్ళని లైఫ్ లాంగ్ మనం మర్చిపోకూడదు నీ ఫస్ట్ ఫిల్మ్ ప్రొడ్యూసర్స్ని నువ్వు ఎప్పుడు ఆల్వేస్ వేరే ప్రొడ్యూసర్కి పోయి చేస్తే కూడా అప్పుడప్పుడు మాట్లాడాలి బాగున్నారా సార్ నేను కూడా ఉన్నాను మీకు పక్కనే ఉన్నాను చెప్పాలి అని సపోర్ట్ చేయాలి ఓకే నానా ఇది అప్పుడే చెప్పాను కదా ట్వంటీ ఫస్ట్ ఫిల్మ్ నానంగా చేశాడు నా ఎవరెవరికెళ్ళినా నానంగా చేసానో వాళ్ళందరినీ కలిసి ఓ మీటింగ్ పెడదామని మాట్లాడాము అన్ని టాప్ హీరోస్ ఉన్నారు వాళ్ళ అన్ని హ్యాపీ దగ్గర వచ్చి ఫస్ట్ విఐపి చేయడానికి అదే ఫస్ట్ స్టార్ట్ అయినది విఐపి చేయడానికి రఘురణ బీటెక్ ధనుష్ చెప్పారు నువ్వు నానంగా చేయాలి చేస్తాం మీరు నాకు అన్నలాగా ఉన్నారు నాన్నలాగా అవ్వాలి అది అవుతాం స్టోరీ స్టోరీ వద్దు నా నీ మీద నమ్మకం ఉంది నాకు వచ్చి మనం చేద్దాం అలానే వెళ్ళిపోయాం స్పాట్కి వెళ్తే నన్ను చూసిన ఒక కట్ బి అనే అదో హాఫ్ బని అని వేసుకెళ్తాం నన్ను చూసిన అయ్యో మీరు మీరు జిమ్కి వెళ్ళొద్దు మీరు అలానే రండి అని చెప్పాను కదా మీరు ఇప్పుడు ఇల్లు ఉన్నారా లేదురా ఫైవ్ టెన్ మినిట్స్ ఇవ్వు వచ్చేసా నాన్నగా అది దేవుడి ఇచ్చిన అది మన ట్రూత్నెస్కి నా చెప్పాను కదా అది నిజం నమ్మాలి ఒక్కొక్క ఆర్టిస్ట్ని అలా నమ్మగానే మన బాడీలో చేంజెస్ వచ్చు నా ఆ డ్రెస్ వేసుకుని అలానే కూర్చుని అలానే టెన్ మినిట్స్ అలా ఉండితే నాకు ఇది బుష్ అయిపోవు స్టొమక్ వచ్చేసి నా వాకింగ్ మారిపోవు అలాదా వచ్చి నిలుస్తా విమానంలో కూడా చూసుకున్నాడు ఆ పవర్ వచ్చి ఆ పవర్ మనం నిజంగా ఉండేవరకు ఆ పవర్ మనతో ఉండు చాలామంది సడన్గా మిస్ అయిపోయారని చెప్తారు కదా అది వచ్చి నిజంగా లేదు నిజంగా లేస్తే మన నుంచి సరస్వతి వెళ్ టిల్ ఎండ్ ప్రాణం ఉండేవరకు నేను నిజంగా ఉండాలి నిజంగా ఉండాలి నా దేవుడి దగ్గర నన్ను ఇళ్ళని బ్లెస్సింగ్తోనే దేవుడు పట్టుకుండాలని నా కోరుకుంటాను రామం రాఘం చూడండి ట్వంటీ ఫస్ట్ మీ అందరి హాట్లా ఉండేది మంచి ఫిలం చూడండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్